నేను యూత్లో ఉన్నప్పుడు మా ఫాదర్ నా గురించి చాలా బాధపడేవాడు. నేను తిరుగుతుంటే అల్లరిగా నన్ను కాపాడలేక, నన్ను ఏమనంటే నేను ఏమైనా చెదిరిపోతామని భయంతో ఏమనలేక రాత్రి పగలు ప్రార్థన చేసేవాడు. అలాగే మా ఫాదర్ వాళ్ళని దేవుడి వైపు నడిపించిన ఒక సేవకుడు వచ్చినప్పుడు, నీ కొడుకు ఏం చేస్తున్నాడు, చాలా ప్రార్థన చేస్తే పుట్టాడు కదా, వాడు ఏం చేస్తున్నాడు అని అడిగితే, ఏం చేస్తాడు, బాగానే ఉన్నాడు కానీ చాలా అల్లరిగా ఉన్నాడు, అసలు మాట వింటలేదు, దైవికమైన ఆలోచనలు అతనికి లేవు, ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు వెళ్తాడో తెలియదు, ఏమని అందరంటే వాళ్ళ మమ్మీ లేదు కాబట్టి వాడు ఏమైనా దుఃఖించి ఏమైనా ఏదైనా అవుతాడేమో అని చెప్పి భయంతో నేను ఏం అనలేకపోతున్నాను, రాత్రి పగలు ప్రార్థన చేస్తున్నాను అని చెప్పి మా ఫాదర్ ఆయన దగ్గర కళ్ళం నీరు పెట్టుకోవడం జరిగింది. నువ్వు ఒక మాట చెప్పు, నేను వచ్చానని చెప్పు, నా దగ్గరికి రమ్మని చెప్పు అని చెప్పు అన్నాడు అన్నమాట. నీ కోసం చాలాసేపు ఉన్నారు, ఆయన నేను ఖచ్చితంగా కలవమన్నారు, నీ కోసం ప్రార్థన చేస్తారంటే అని చెప్పారు. చిన్నప్పటి నుంచి మనం సండే స్కూల్ వెళ్ళినోడినే, దేవుడి గురించి తెలిసినోడినే కొంచెం మా ఫాదర్ వాళ్ళు నేర్పించారు. కానీ యవ్వన దశలో పాడైపోయి రకరకాల గుండి దైవికంగా దూరం అయిపోతూ ఉంటాం. ప్రార్థన చేస్తే ఎంతో ఏదో జరుగుతుందేమో, ఆయన ఎందుకు రమ్మన్నాడు అని చెప్పి వెళ్ళాను. ఎప్పుడు పదకొండు గంటలకు వెళ్ళాను. ఎందుకంటే మనం రాత్రి లేటుగా వస్తాం, మార్నింగ్ లేచేటప్పటికి పది అవుతుంది, పది అయ్యాక మనం రెడీ అవ్వాలి, పదకొండు అవుతుంది. పదకొండు గంటలకి బైక్ వేసుకుని వెళ్ళాను. వెళ్తే ఆయన వచ్చాడు, ఆయన బాగున్నావని చెప్పి టీ తాగు, అది తాగు అని చెప్పి, మాకు మా ఫ్యామిలీకి మంచి ఫ్రెండ్ అయినా ఆయనకి చాలా ఇష్టం. ఏంటి ఇప్పుడు వచ్చావు అన్నాడు. మీరు రమ్మన్నారట కదా అని చెప్పి అంటే, నేను రమ్మన్నది పదకొండు గంటలకు కాదు, రేపు అయితే నువ్వు ఎనిమిది గంటలకు రా. మళ్ళీ వెళ్ళాను, పది గంటలకు వెళ్ళాను. మళ్ళీ అరే నువ్వు పది గంటలకు వచ్చావేంటి ఆయన, నువ్వు నేను ఎనిమిది గంటలకు రమ్మన్నా, నేను ప్రార్థన చేశాక ఫస్ట్ నీకు ప్రార్థన చేద్దాను అనుకుంటున్నాను, తొమ్మిది గంటల వరకు నీ కోసం ఎవరు లైన్లో ఉంటారు, చాలామంది వస్తారు, చెయ్యాలి, నీకు ఫస్ట్ నేను ప్రేయర్లో లేచిన వెంటనే ప్రార్థన చేయాలనుకుంటున్నాను కాబట్టి ఎయిట్కి రా అన్నాడు. ఫ్రైడే రమ్మంటే ఇంకా రాత్రి ఇది మనసులో పెట్టుకున్నాను, నేను చాలా యాంగ్జైటీలో ఉన్నాను అనమాట. ఏంటి ఇతను ఎలా రమ్మంటున్నాడు, ఈయన ఈయన చేయి పెడితే నేను దీవించబడతానన్న ఒక ఆలోచనతో ఉండి ఆయన కోసం త్వరగా లేచి తయారయ్యి, డాడీ నేను వెళ్తున్నానని చెప్పి మా ఫాదర్కి వెళ్ళాను అనమాట. వెళ్ళిన తర్వాత నీకోసం వెయిటింగ్ చేస్తున్నాను, నీకే ఫస్ట్ ప్రేయర్ చేద్దానని చెప్పి అన్నాడు. సరే చెయ్యండి అని చెప్పేసి కూర్చున్నాను అనమాట. కూర్చుంటే రెండు మాటలు చెప్పాడు, ఒకటి వచ్చుట, రెండు ఇచ్చుట అన్నాడు. వచ్చుట ఇచ్చుట ఇదేంటి అన్న అనమాట. ఈ బైబిల్ ఎక్కడ ఉందని చెప్పాను నేను. ఆ బైబిల్లో ఉంది, ఇది వచ్చుట ఇచ్చుట అన్నాడు. అంటే వచ్చుట అంటే మొట్టమొదట నీ సంఘంలోనికి నువ్వు అడుగు పెట్టడానికి ప్రయత్నించు, నువ్వే ఆలయానికి వెళ్తున్నావో ఫస్ట్ స్టెప్ నువ్వే లోపల. రెండు, నీ దగ్గర ఏది ఉందో ఏం తీసుకొచ్చావో కానుకను కృతజ్ఞత చూపించు. అక్కడ ఈ వారమంతా నిన్ను కాపాడినందుకు కృతజ్ఞత చూపించు. అది డబ్బులు కాదురా నువ్వు ఇచ్చేది, నీ యొక్క కృతజ్ఞత అది. నీ దగ్గర ఏది ఉంటే అది ఇవ్వని చెప్పన్నాడు. ఆ రెండు మాటలు చెప్పాక నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది, కష్టం అనిపించలేదు నా జీవితంలో. ఈయన దగ్గర రావడం టఫ్ అనిపించింది, కానీ అసలు చర్చిగా ఎప్పుడో వెళ్తే వెళ్ళే వాళ్ళు లాస్ట్లో దీవెనికి వెళ్ళి అలా తలపెట్టి ప్రభు నేను దీవించిన కాకంటే ఆ దీవెని తీసుకుని పారిపోయే టైప్ మంది. ఇలాంటి మూమెంట్లో ఉండే లైఫ్లో ఈ రెండు మాటలు నచ్చినాయి. ఫస్ట్ వెళ్ళు, చివరి వరకు కదలకు, నెక్స్ట్ నీ దగ్గర ఉన్నది ఇవ్వు. హృదయంలో నాటబడ్డది.
వెళ్ళిపోయాను. ఒకప్పుడు నేను పరిగెట్టేవాడిని, రన్ చేసేవాడిని, క్రికెట్ ఆడేవాడిని, కబడ్డీ ఆడేవాడిని, అన్నీ పోయినాయి లైఫ్లో. ఒక భయంకరమైన భ్రష్టాత్మతో పట్టబడి దారుణంగా తయారయ్యి రాత్రి ఒంటి గంట వరకు తిరగడం, మార్నింగ్ పదకొండు గంటల వరకు పడుకోవడం, భయంకరమైన జీవితము నా జీవితంలో స్టార్ట్ అయింది. సండే రోజు నేను ఏం చేశానంటే ఆటోమేటిక్గా నేను సిక్స్కి లేచిపోయాను. లేచి తయారయ్యి ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా నా చర్చిలోకి అడుగు పెట్టేటప్పటికి టక్ మన బెల్ల కొడుతున్నాడు. నేను లోపలికి వెళ్ళి కూర్చున్నాను ఫస్ట్ బెంచ్లో. ఆ రోజు నా ఆరాధన చేస్తుంటే నా గుండె అంతా నిండిపోయిందండి. ఆరాధన అంటే చాలా కాలం అయింది, మర్చిపోయాను అసలు దాని గురించి తెలియదు. ఆ రోజు నా ఆరాధన చేస్తే నా గుండె, నా హృదయం అంతా నిండిపోయింది. ఏదైతే మన గుండె ఉందో ఆ గుండె నిండిపోవడం గమనించాను. తృప్తిగా ఆరాధన చేశాను ఆ రోజున. దేవా నాయందు శుద్ధ హృదయము కలుగ చేయుము, నాయంతరంగములో స్థిరమైన మనస్సును కలుగ చేయుము. ఆ యొక్క వర్షిప్ చేస్తుంటే వాళ్ళు, అది ట్రెడిషనల్ ఆరాధన అంటాం మనం, కానీ పాడుతుంటే నిజంగా నాకు అది కావాలి కదా. దేవా, నా శుద్ధ హృదయం లేదు, స్థిరమైన మనసు లేదు నా అంతరంగంలో, నేను రక్షణానందం లేదు నాకు, రక్షణానందం అంటే తెలియదు, బార్న్ అగైన్ అంటే తెలియదు, పరిశుద్ధాత్మ అంటే తెలియదు, పరిశుద్ధాత్మ త్రీస్వేకం అని చెప్పి అంటే నా గుండె కరిగింది ఆ రోజునంటే. మోషే బండను కొడితే నీళ్ళు వస్తాయి చూడండి, అలాగే ఈ పాట అనే వాక్యము నా హృదయాన్ని గుద్దితే ఈ లోపల నుంచి ఆ రాయి పగిలి అందులో నుంచి ఒక ఫౌంటైన్ బయటకు రావడం లాగా నాకు గమనించగలిగాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలాంటి వాడి జీవితంలో నేను లెగడమే కష్టమైతే ఆ టఫెస్ట్ అంటే అది కష్టమైన పనిని అతను చేయమన్నాడు, నేను సులభంగా చేస్తాను. కొన్ని విషయాలు ఈ సేవకులు చెప్తే అది మీకు కష్టంగా ఉంటుంది, కానీ నువ్వు చెవులు కరెక్ట్గా పెట్టుకుని, నీ కన్నులు సరిగ్గా పెట్టుకుని నువ్వు ఆ యొక్క మాటను వింటే కనుక ప్రభు ఏం చేస్తాడంటే అది మహా సులభంగా చేసి నీ జీవితాన్ని మార్చేస్తాడు. ఆ రోజు నా జీవితంలో మొట్టమొదటి అడుగండి మారడానికి నా గుండె తెరవబడింది. నేను దేవుడంటే భయపడ్డము, ఆరాధించడానికి వెళ్ళడం, ఆరాధనలో సంతోషించడము చేసి చూడండి. ఫ్యామిలీస్ కష్టం కదా, పిల్లల్ని ఎత్తుకుని రావడం, తయారవడం, ఒకే బాత్రూమ్, ఇదే నీకు బరువులు అంటే చాలా బరువైన పని ఇది నీ లైఫ్లో. కానీ చేసి చూడండి ఒకసారి, నీ లైఫ్ ఎలా టర్న్ అవుతుందో చూడండి. అప్పుడు నీ చెవులు తెరవబడితే, నీ హృదయం తెరవబడుతుంది, పరిశుద్ధాత్మ దేవుడు నీ పక్కన కూర్చుంటాడు.
ఈ సేవకుడు చెప్పే వాక్యాన్ని నీకు తర్జుమా చేస్తాడు. హల్లెలూయా. నేను చెప్పే వాక్యాన్ని నీ చెవికి అర్థమయ్యేటట్లు చెప్పి నీ జీవితాన్ని మార్చకపోతే అడగండి. కొన్ని నేర్చుకోవాలండి దేవుని ఆలయానికి వచ్చాక. సంవత్సరాలు బట్టి మనం వస్తూ ఉంటాం. ఏం నేర్చుకున్నామంటే ఈ సంవత్సరం లాగే నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ లాగే నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ లాగే నెక్స్ట్ ఇయర్, ఏం మార్పు లేదు. అదే ఉద్యోగం, అదే జీతం, అదే బ్రతుకు, అదే మార్పు లేకపోతే క్రైస్తత్వమే అవసరం లేదు. మన క్రైస్తవులమే కాదు, నువ్వు క్రైస్తవుడివే కాదు, నువ్వు మార్పు లేకపోతే నీలో అన్ని రకాల్లో మార్పు రావాలి. కీర్తనలో ఒకటో అధ్యాయము మూడో వచనం చూడండి. అతడు మరి ఆమె నీటి కాలువల వారన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె
నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును ఉండును అతడు చేయునదంతయు సఫలమగును.
అతడు చేయనదంతయు సఫలమగును. అతడు ఆమె చేయనదంత ఎప్పుడు సఫలమవుతుంది? దుష్టుల ఆలోచన చెప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక.
పాపుల మార్గం నిలవక యెహోవా ధర్మశాస్త్రం
యెహోవా ధర్మశాస్త్రం ధ్యా ఎక్కడ ధ్యానించగలవు? నీకు బైబిల్ ఉంది, ఇంట్లో కూర్చుంటే నీకు రాదు. నీ ఎక్కడ ధ్యానించాలంటే ధ్యానించడానికి ప్లేసు, స్థలం ఇదే. ఇది నీ పరలోకపు గవని. చెప్పండి నీ పక్కన వాళ్ళకి. ఈ లోపలికి వచ్చాక ఇక్కడ నీ కోసం దేవుడు తలుపులు తెరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. యాకోబుకి ఒక పరలోకపు గవని ఇచ్చాడా? అన్నాక మర్చిపోయాడా? ఏమన్నాడు? నీ పరలోక గవని మర్చిపోయావంటే ఏం చేశాడు అక్కడ? బేతేలనే పేరు పెట్టి అక్కడ తనకున్న అన్నీ కూడా పా తీసేసి అక్కడ ఏం చేశాడు? తన డబ్బులతోటి ఒక చర్చి కట్టాడు. ఎందుకంటే ఆ గవిని అనేది ఆలయం. అలాగే నీకు దేవుడు ఒక గవిని, ఒక ఆలయం కట్టబడింది. నువ్వు ఇక్కడ రక్షణ పొందావు. ఇక్కడ నువ్వు వచ్చి నువ్వు ప్రార్థన చేసినప్పుడు, దేవుని అడిగినప్పుడు నీ మొర్ర ఆలకించబడుతుంది. హల్లెలూయా. ధ్యానించాలి, ఇక్కడే ధ్యానించాలి. ఇక్కడ వాక్యం చెప్తున్నప్పుడు ఆ వాక్యాన్ని పట్టుకుని వెళ్ళి చాలామంది ఈవేళ వాక్యం నెక్స్ట్ వీక్ మర్చిపోతారు, అసలు గుర్తుండదు. రాసే అలవాటు చాలా అద్భుతం. ఈ రాసినది ఈ వారం అంతా మీ కుటుంబ ఆరాధనలో ఇదే చదవాలి, ఇంకొక వాక్యం తీయాల్సిన పని లేదు. కావాలంటే స్క్రోల్ చేయండి, బైబిల్ చదవడానికి చదవండి. కానీ ఇదే వాక్యము ఈ వారాన్ని అంతా కూడా మీ ఫ్యామిలీ మెడిటేట్ చేసి చూడండి. ఇదొక తాళపు చెవి. ఇక్కడ నుంచి నిలబడి ఇచ్చిన వాక్యాన్ని గౌరవించండి. ఈ స్థలంలో నుంచి మాట్లాడేది ఒక అభిషేకంతో వచ్చిందని గమనించి, గౌరవించి, రెస్పెక్ట్ చేసి, ప్రేమించి, హత్తుకుని నువ్వు ఇంటికి వెళ్ళాక ఆ రాసిందంతా కూడా నీ భర్తతో, నీ భార్యతో, మీ పిల్లలతో మీరు డిస్కస్ చేసి మీరు ప్రార్థించినప్పుడు, ఆ వాక్యాన్ని చదివినప్పుడు ఈ వారం అంతటి మర్చిపోకూడదు. ఇంకా జాషువా నా ధర్మశాస్త్రాన్ని ధ్యానించు, నీ ముందు ఎవడు కూడా నిలవబడడు. హల్లెలూయా. ధ్యానించు అంటే నీకు తెలియకుండా ఎలా ధ్యానిస్తావు? ఇక్కడ వాక్యం విన్న వాక్యాన్ని దానిని వండిచ్చాడు. దేవుడు ఇచ్చిన ఆత్మీయ ఆహారం అంటాం కదా, ఆత్మీయ ఆహారం అంటే దానిని మరలా నెమరు వేసుకోవాలి వాక్యాన్ని.
అప్పుడు మాత్రమే నువ్వు బ్లెస్సింగ్ అంటే ఏంటో చూస్తావు. అప్పుడు మాత్రమే దేవుడు నీతో మాట్లాడడం మొదలు పెడతాడు. అప్పుడు మాత్రమే నీ కన్నులు తెరవబడి దేవుని యొక్క దర్శనాలు చూడగలుగుతావు. పాస్టర్ గారు కానీ ఎక్కువ ప్రార్థన చేస్తారు కాదు, వాక్యము ఏదైతే చెప్పిందో అది ధ్యానించి ఆ వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను, దాని ముందు ఏది కూడా నిలవబడదని. పాతాళలోక ద్వారాలు నిలవలేవు మీ సంఘం ముందు. మీ పిల్లల కోసం కానీ, మీకోసం కానీ, మీ యొక్క ఉద్యోగాల కోసం కానీ మీరు పరుగులెట్టి ఎవరినో సంతోషపరచడానికి, ఎవరినో ఇది చేయడానికి, నాకు రోగం వస్తుందేమో, ఈ కరోనా వస్తుందేమో, తర్వాత వైరస్ వస్తుందేమో, లేదా గుండెపోటు వస్తుందేమో భయాలు ఏం అవసరం లేదు. ఎలా తప్పించుకోవాలో నేర్పిస్తాడు, ఎలా శక్తి రావాలో నేర్పిస్తాడు, అన్నీ నేర్పిస్తాడు, అందులోంచి ఉంది. కానీ అదే మనం పట్టుకోం. ఇవాళ బాగా వింటాం, రేపు బయటికి వెళ్తే లోకంలో పడిపోతాం. లోకంలో పడకుండా దీనిని మరలా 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 చదవాలి.